అందరికీ నమస్కారం. Welcome back to my channel My Take. రీసెంట్గా అంటే ఒక బాధాకరమైన న్యూస్ అయితే ఒకటైతే వచ్చిందంటే, బాధాకరమైన న్యూస్ అంటే ఇది ఒక అన్వాంటెడ్ ట్రెండ్ ఈ మధ్య అయిపోయింది కాబట్టి నేను ఈ రకంగా దాన్ని మీకు చెప్తున్నాను. ఏంటంటే యుఎస్ బేస్డ్ యూట్యూబర్, అంటే అమెరికాలోని ఒక యూట్యూబర్ మన ఇండియాలోని అండమాన్ నికోబార్ ఐలాండ్స్లోని భాగమైన నార్త్ సెంటినల్ ఐలాండ్లో అంటే వీడియో రికార్డ్ చేద్దామని, లేదా అక్కడ జనాలు ఎలా ఉంటారు, ఏం చేస్తారు, లేకపోతే వాళ్ళతో ఇంటరాక్ట్ అవుదామని చెప్పానని ఆయన అయితే వెళ్ళటం జరిగింది. బట్ టు బి ఫ్రాంక్ చెప్పాలంటే, అంటే మీకు ఈ ఫోటోలో కనిపిస్తున్న అతనే యుఎస్ బే యుఎస్ యూట్యూబర్. ఇతని పేరు మైకెల్ విక్ట్రోవిచ్ పోలియాకేవ్. అంటే పేరేంటి ఇలా ఉందండి, ఇలా మమ్మీ డాడీ ఏంటంటే యాక్చువల్గా యుక్రెయిన్ పౌరసత్వం ఉన్న వాళ్ళు, అంటే అక్కడి నుంచి మైగ్రేట్ అయ్యి అటు వెళ్ళారు. సో ఈయన పేరు కొంచెం ఇట్లా ఉందన్నమాట. ఇతను ఏంటంటే యుఎస్లోని ఒక వన్ ఆఫ్ the YouTuber. ఇతను ఏంటంటే మన ఇండియాలోని అండమాన్ నికోబార్ ఐలాండ్ చైన్ లో భాగమైన నార్త్ సెంటినల్ ఐలాండ్ లోకి అయితే వెళ్ళటానికి ట్రై చేసి వెళ్ళాడు కూడా. వెళ్ళటానికి ట్రై చేస్తుంటే వెళ్ళాడు కూడా. అండ్ వెళ్ళి కూడా అక్కడ అంటే ఆల్రెడీ మీకు గనక గుర్తుంటే రెండు వేల పద్దెనిమిది ఆ టైంలో జాన్ ఎల్లెన్ చావ్ అనే వన్ మళ్ళీ అమెరికనే ఇలాగే మిషనరీ, అంటే ఆ ఐలాండ్ లో ఇలా క్రిస్టియన్ మతాన్ని బోధిద్దామనో లేకపోతే వాళ్ళకి నేర్పిద్దామని ఏదైనా కానీ అక్కడికి వెళ్ళి అతను అయితే రెండు వేల పద్దెనిమిది ఆ టైంలో ఆయన సేమ్ ఇట్లాగే వెళ్ళటం జరిగింది. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే అక్కడ ఉన్న సెంటినలీస్ ట్రైబ్ అనే అక్కడ ఉన్న వాళ్ళు సుమారు అంటే అక్కడ ఎక్కువ పాపులేషన్ కూడా ఉంది. నేను మీకు ఆ లొకేషన్ కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇదేనండి. ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళు ఒక రకంగా ఈ ప్రపంచం నుంచి చాలా ఐసోలేటెడ్గా ఉంటారు. వాళ్ళకి ఇలాగా త్రీ జీలు, ఫోర్ జీలు ఇంటర్నెట్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లు, లేకపోతే ఇట్లా హీరోలు, హీరోయిన్లు, లేకపోతే Instagram trends, reels, Twitter wars ఇట్లాంటి ఏది తెలియదు. అండ్ మోర్ ఓవర్ వాళ్ళ పాపులేషన్ కూడా చాలా limited, around two hundred or two fifty అలా ఉంటుంది. సో వాళ్ళు బయట వాళ్ళని యాక్సెప్ట్ చేయరు. బయట వాళ్ళు వెళ్ళినా కూడా వాళ్ళు ఒక డౌట్తో చూస్తారు. కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్న మినిమం వెపన్స్ ఏవైతే ఉంటాయంటే బాణాలు లాంటి ఇట్లా చెక్క వాటితో చేసిన బాణాలు లాంటి వాటితోనే వాళ్ళు డిఫెండ్ చేసుకుంటారు. బయట వాళ్ళు ఎవరిని రాను. కాకపోతే రీసెంట్ గా ఇందాక మీకు చెప్పినట్టు మైకల్ అనే అతను ఎవరైతే యుఎస్ యూట్యూబర్ ఉన్నారో, యుఎస్ అనే కాదు ఏదైతే ఈ వెస్ట్రన్ కంట్రీస్ ఎవరైతే ఉన్నారో ఈ టైప్ ఆఫ్ యాక్టివిటీస్ అంటే ఈయననే కాదు, బట్ ఏదైతే ఇంటర్నెట్ వచ్చిన తర్వాత ట్రెండింగ్, లైక్స్ కోసం, లేకపోతే వ్యూస్ కోసం, లేకపోతే some hot topic, viral topic అనే దానికోసం ఈ టైప్ ఆఫ్ థింగ్స్ అయితే చేస్తాను. అండ్ టు బి ఫ్రాంక్ చెప్పాలంటే ఇది ఆగాలి. అండ్ అలాగే ఇది ఇట్లా జరగకూడదు. ఎందుకంటే ఏదైతే మీకు చెప్పినట్టు ఈ సెంటినలీస్ ట్రైబ్ అనే వాళ్ళు గత కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆఖరికి ఈవెన్ ఇండియాలో భాగమైన మన అండమాన్ నికోబార్ ఐలాండ్ లో వన్ ఆఫ్ the భాగమైనా కూడా వీళ్ళందరికీ ఇండియాతో సంబంధం ఉండదు. వీళ్ళందరూ అంటే ఈవెన్ మన ఇండియన్ అఫీషియల్స్ అంటే ఐఏఎస్ లాంటి వాళ్ళు, ఐపీఎస్ లాంటి వాళ్ళు, లేకపోతే ఇంకైనా some other ground level government employees లాంటి వాళ్ళు కూడా వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వరు, లేకపోతే ఇంటరాక్ట్ అవ్వటానికి వాళ్ళు ఒప్పుకోరు.
ఒకవేళ ఈవెన్ ఎవరన్నా వెళ్ళినా కూడా, అంటే అది ఎంత లాగానండి మీకు అర్థం కావాలని నేను చెప్తున్నాను. రెండు వేల నాలుగు ఆ టైంలో సునామీ వచ్చింది, మన ఇండియన్ ఓషన్లో సునామీ వచ్చింది. ఆ టైంలో మన ఏ ఇండియన్ నేవీ యొక్క కోస్ట్ గార్డ్ హెలికాప్టర్స్ ఒకవేళ అంటే ఈ ఐలాండ్లో ఎంతో కొంతమంది రెండు వందల మంది మూడు వందలు ఎవరైనా సరే వాళ్ళు మన ఇండియాలో భాగం ఇండియన్సే కాబట్టి వాళ్ళకి ఏమన్నా హెల్ప్ కావాలా లేకపోతే వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది ఉందా అని చెప్పని కనుక్కోవడానికి వెళ్తే ఈవెన్ ఆ ఆ హెలికాప్టర్స్ మీద కూడా ఆ బాణాలు వేయటం ఇవన్నీ చేశారు. బట్ ఈయన ఈ మైకేల్ ఎవరైతే ఉన్నారో ఈయన ఒక రకంగా అదృష్టవంతుడని చెప్పాలి. ఈయన వెళ్ళాడు, ఆ నార్త్ సెంటినెలీస్ ఐలాండ్కి వెళ్ళాడు. అక్కడ మోరోవర్ ఒక one one and half hour ఉన్నాడు. ఈవెన్ ఒక రిపోర్ట్ ప్రకారం ఏంటంటే అక్కడికి వెళ్ళి విజిల్స్ వేస్తున్నాడు అంట. విజిల్స్ లేకపోతే ఏమన్నా అరవటం పిలవటం ఇట్లాగా, అంటే ఎవరన్నా వస్తే వాళ్ళు రికార్డ్ చేద్దామని లేకపోతే రికార్డ్ చేసి వాళ్ళతో ఏమైనా ఇంటరాక్ట్ అవుదాం అనేది. బట్ ఇది చాలా డేంజరస్, ఎందుకంటే ఆల్రెడీ ఒక three four years back two thousand eighteen లో ఇట్లాగా మిషనరీ కోసం వచ్చి ఇట్లాగా మతం బోధిద్దాం అనేది అని వచ్చి అతన్ని వాళ్ళు ఇలాగే అతను కూడా ఇట్లాగే వెళ్ళి అక్కడ ఇంటరాక్ట్ అవుదాం అని చూశాడు. బట్ అక్కడ వాళ్ళందరూ ఇట్లాగే వాళ్ళ యొక్క బేసిక్ ఆర్మ్స్ ఏవైతే ఉన్నాయో లేకపోతే ఇట్లాగా వాటితో చంపించారు. అండ్ ఈవెన్ అతని బాడీ కూడా ఇంతవరకు వాళ్ళ అమ్మ నాన్నలకు దొరకడం అయితే జరగలేదు. ముందు అయితే అసలు ముందు ఆ నార్త్ సెంటినెలీస్ ఐలాండ్ ఎక్కడ ఉందో అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ ఇది మన ఇండియా, ఇండియాలోనే బే ఆఫ్ బెంగాల్లో వెళ్తే ఇదంతా అండమాన్ నికోబార్ ఐలాండ్ చైన్ అనమాట. ఇక్కడ రెండు ఉంటాయి. ఇదిగోండి, ఇది నార్త్ సెంటినల్ ఐలాండ్, ఇది సౌత్ సెంటినల్ ఐలాండ్. ఇదిగోండి, ఇది చాలా చిన్నది, ఇది సౌత్ సెంటినల్, ఇది వచ్చేసరికి నార్త్ సెంటినల్ ఐలాండ్. దీని మీదకి ఇప్పుడు ఆ మైకల్ అనే యూట్యూబర్ అయితే వెళ్ళాడు. అండ్ ఇక్కడ ఒక గంట ఉండి వాళ్ళందరికీ విజిల్స్ వేసి అండ్ మోర్ ఓవర్ ఎవరు కనపడలేదని చెప్పిన ఒక గంట గంటన్నర తర్వాత ఎవరు కనపడలేదని అక్కడ ఒక కోక్ can ఉన్న ఒక కోకోనట్ ఇది పెట్టి వచ్చాడంట. అండ్ ఇతను వెళ్ళాడని సంగతి ఎలా తెలిసింది, ఇక్కడికి ఎవరు వెళ్ళరన్నారు కదా, ఇతను ఎలా ఇప్పుడు అరెస్ట్ చేశారు లేకపోతే ఇప్పుడు ఎలా తెలిసిందంటే ఇతను ఇక్కడ గంట గంటన్నర ఏదైతే పిలిపిత్ర పనులు చేసినారో సౌత్ సెంటినల్ ఇక్కడికి వెళ్ళి మళ్ళీ ఇక్కడ కూడా ఏదో వ్లాగ్ చేద్దామని లేకపోతే ఇంకా ధ్యానం చేద్దామని ఏదైనా సరే వెళ్ళాడు. ఈ దారిలో ఏదైతే సమ్ ఇక్కడ ఉంటారు కదా ఈ ఫిషింగ్ చేసే వాళ్ళు, వాళ్ళు వాళ్ళు చూసి అక్కడ లోకల్ అథారిటీస్కి ఇస్తే అతను డిటైన్ చేయడం అయితే జరిగింది. బట్ బ్రాడర్ గా ఏంటంటే ఏదైతే ఇందాక మీకు చెప్పినట్టు వీళ్ళు చాలా అంటే ఒక ఫర్బిడన్ గా ఉంటారు, వీళ్ళకి వ్యాక్సినేషన్లు లేకపోతే టీవీలు ఇవన్నీ ఏమి ఉండవు. సో వీళ్ళందరూ బయట జనాలు, ఎందుకంటే మీకు అందరికి బాగా గుర్తుంటే యూరోపియన్ నేషన్స్ వీళ్ళందరూ ఇట్లాగా అంటే ఒక two hundred three hundred years back ఇట్లాగా బ్రిటన్, ఫ్రాన్స్, పోర్చుగల్ ఇట్లాంటివన్నీ కాలనీస్ చేస్తున్నప్పుడు వాళ్ళు వాళ్ళతో పాటు కొత్తగా అంటే ఏంటంటే ఒక రెండు క్లైమేట్స్ మధ్య ఇప్పుడు మన ఇండియాలో ఒక రకంగా బతుకుతున్నారు, అండమాన్ నికోబార్లో వాళ్ళు ఒక రకంగా బతుకుతున్నారు ఇప్పటిదాకా. మనం అక్కడికి వెళ్ళి అక్కడ సెటిల్ అవుదాం లేకపోతే అక్కడ వాళ్ళతో ఇంటరాక్ట్ అవుదాం అంటే మనం కొన్నాటికి ఇమ్యూన్ గా ఉంటాం, వాళ్ళు కొన్నాటికి ఇమ్యూన్ గా ఉంటారు, వాళ్ళు కొన్నాటికి ఇమ్యూన్ గా ఉంటారు, మనం కొన్నాటికి ఇమ్యూన్. సో వాళ్ళ యొక్క బేసిక్ న్యాచురల్ ట్రెడిషన్స్ కానీ లేకపోతే న్యాచురల్ ఇమ్యూనిటీ ఏదైతే ఉందో దానివల్ల డిస్టర్బ్ అవుతుంది. అండ్ అలాగే ఆ తెగ ఏదైతే ఉందో వాళ్ళందరూ ఇబ్బంది పడతారు. సో వీళ్ళని ఇలా కదపొద్దు, లేకపోతే వీళ్ళు ఇలాగే వాళ్ళ ఓన్ గా వాళ్ళేం బయట వాళ్ళకి ఏం రారు, వాళ్ళు అక్కడ ఆ చిన్న ఐలాండ్ లోనే ఉంటారు, అదంతా డెన్స్ ఫారెస్ట్ లో ఉంటది. అండ్ వీళ్ళని ఇలా ఎవరో కదపకూడదు, ఇలా యూట్యూబర్స్ అని లేకపోతే ఎవరో ఫారిన్ కంట్రీస్ వాళ్ళు లైక్స్ కోసం వ్యూస్ కోసం లేకపోతే వాడి యొక్క ఫేమ్ కోసం ఇట్లాంటివి చేయకూడదని చెప్పాను. ఆల్రెడీ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో Andaman Nicobar protection of tribes regulation act అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు ఏదైతే ఈ మైకల్ అనే అతన్ని ఎవరైతే అరెస్ట్ చేశారు, ఇప్పుడు ఒకవేళ అతను ఛార్జెస్ గనక ప్రూవ్ అయితే అతనికి సుమారు ఎనిమిది సంవత్సరాల వరకు కూడా ఈ జైలు శిక్ష పడే అవకాశం ఉంది. బట్ ఇవన్నీ పక్కన పెడితే మనం యాజ్ అన్ ఇండియన్స్ ఏంటంటే మనం అంటే we are in a globalized world. ఒక యూట్యూబర్ ఆడు అమెరికా యూట్యూబర్ అయినా, టర్కీ యూట్యూబర్ అయినా, ఫ్రాన్స్ యూట్యూబర్ అయినా, ఇండియన్ యూట్యూబర్ అయినా సరే, ఎస్పెషల్లీ వెస్ట్రన్ కంట్రీస్ వాళ్ళు ఈ టైప్ ఆఫ్ అంటే ఒక దగ్గరికి వెళ్ళొద్దు, లేకపోతే ఒక దగ్గరికి ఇట్లా అందరూ ఉన్నారు అని అనగానే వాళ్ళ ఈ సబ్స్క్రైబర్స్ కానీ లేకపోతే ఫ్యాన్స్ కానీ లేకపోతే ఇంకేమైనా సమ్ అదర్ అడ్వెంచరస్ గా చేద్దామని తెలిసి తెలియక ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు. అండ్ అది ఒక రకంగా ఏంటంటే వీళ్ళ ప్రాణాల మీదకే కాకుండా అక్కడ ఇప్పుడు ఎవరైతే ట్రైబ్స్ ఉన్నారో వాళ్ళ ప్రాణాల మీద కూడా తెస్తున్నారు. కాబట్టి మన వంతు బాధ్యతగా ఏదైతే ఈ టైప్ ఆఫ్ ఉంది, ఇక్కడ వీళ్ళందరూ ఒక క్లోజ్డ్ కమ్యూనిటీ కింద ఉంటారు, వాళ్ళు ఎవరు బయట వాళ్ళని రానివ్వటానికి లేదు, లేకపోతే రానివ్వరు, మీరు వెళ్ళి మీరు ప్రాణాల మీద తెచ్చుకోవద్దని మనం కూడా మన తరపున అంటే ఇప్పుడు కామెంట్ సెక్షన్ లో మనం చాలా కామెంట్స్ చేస్తాం, లేకపోతే ఏదైనా పోస్టులు పెడతాం, లేకపోతే మనం కూడా మనకు కూడా ఫ్రెండ్స్ ఉండొచ్చు, లేకపోతే తెలిసిన వాళ్ళు ఉండొచ్చు. మనం బేసిక్ గా ఒక అవేర్నెస్ అయితే కల్పించాలి. లేకపోతే ఇప్పుడు ఒక రకంగా ఈ మైకల్ అనే అతను అయితే కొంచెం ఒక రకంగా అదృష్టవంతుడని చెప్పాలి. బట్ ఫ్యూచర్ లో ఇట్లాంటివి జరగకుండా చూడాలి. ఏదైతే ఈ సెంటినలీస్ ట్రైబ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మనం ఇబ్బంది కలిగించకూడదు. ఎందుకంటే మనం ఎప్పటికీ చాలా వరకు మన ఎన్వైర్న్మెంట్ ని కానీ లేకపోతే ఇంకేమైనా సమ్ అదర్ ట్రెడిషన్స్ కానీ నాశనం చేసేసాం. సో వీళ్ళనైనా సరే వీటన్నిటికి దూరంగా ఉంచాలి, వీళ్ళకి ఇబ్బంది పెట్టకూడదు. ఇట్లాంటి ఎవరైనా యూట్యూబర్స్ కానీ ఇన్ఫ్లుయెన్సర్లు కానీ పిచ్చబట్టి లైకుల కోసం వ్యూస్ కోసం ఏమైనా చేస్తున్నారంటే మనం వంతుగా, ఎందుకంటే వాళ్ళందరూ ఇట్లాంటివి చేస్తున్నారని ముందే చెప్తారు. వాళ్ళు ఒక లైవ్ పెట్టి నేను ఇక్కడికి వెళ్దాం అనుకుంటున్నాను, మీరేమంటారు ఫ్రెండ్స్, మీరేమంటారు ఫ్రెండ్స్ ఇట్లాంటివి అడుగుతారు. సో అప్పుడు మన వంతుగా తెలియచేయాలని చెప్పని నేనైతే ఆశిస్తున్నాను. That's all for now. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అండ్ అలాగే subscribe to my channel. Thank you.